హైదరాబాద్లో రూరల్ టెక్నాలజీ పార్క్ అని ఒక ప్లేస్ ఉంది. ఇక్కడ ఆల్రెడీ ట్రైనింగ్ తీసుకుని తర్వాత బిజినెస్లు స్టార్ట్ చేసుకుని వాళ్ళందరితో మాట్లాడి వీడియో చేస్తున్నా. కాబట్టి నాకు ఒక 1000 లైక్స్ టార్గెట్ పెట్టుకున్న వీడియోకి ఇవ్వండి, నాకు కూడా చాలా బూస్ట్ ఇచ్చినట్టు ఉంటుంది మీరు. సో ఈ హైదరాబాద్ రూరల్ టెక్నాలజీ పార్క్లో కేవలం 3 నుంచి 10 రోజుల శిక్షణతో తక్కువలో తక్కువ 5,000 రూపాయల పెట్టుబడితో మీరు కూడా ఒక చిన్న కుటీర పరిశ్రమ స్థాపించవచ్చు. ఈ సంస్థ దాన్ని ఎలా సాధ్యం చేస్తుందంటే జాతీయ గ్రామీణాభివృద్ధి సంస్థ NIRDలో భాగమైనటువంటి హైదరాబాద్ రాజేంద్ర నగర్లో ఉన్న ఈ యొక్క రూరల్ డెవలప్మెంట్ పార్క్ స్వయం ఉపాధి సాధించాలి అనుకునే వాళ్ళకి, తక్కువ అర్హత ఉన్న వాళ్ళకి శిక్షణతో పాటు మార్కెటింగ్ మెలకువలు, పెట్టుబడి పెట్టడం ఇవన్నీ కూడా చేస్తుంది. రూరల్ టెక్నాలజీ పార్క్ అనంత మాత్రాన ఇదేమో గ్రామీణ స్త్రీలకే పరిమితం కాదు. మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ ప్రాంతం నుంచి అయినా వీళ్ళని సంప్రదించవచ్చు. కుటుంబ ఆర్థిక పరిస్థితి కానీ చదువు కానీ ఈ రెండింటిని ఎక్కడా వాళ్ళు పరిగణలోకి తీసుకోవాలి. నేర్చుకుని వ్యాపారం ప్రారంభించాలి అనేటువంటి తపన వాళ్ళకు ఉంటే చాలు. ఇందులో కొన్ని ఆసక్తికరమైనటువంటి కోర్సులు ఉన్నాయి. అసలు ముందుగా దీనికి ఎలా నమోదు చేసుకోవాలి, దాని తర్వాత ఎట్లాంటి ట్రైనింగ్ ఇస్తారో చెప్తా. ఒక చిన్న ఉత్తరం రాసినా సరిపోతుంది, వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు. Rural technology park, Rajendra Nagar, Hyderabad 500030. దీనికి మీరు లెటర్ రాయొచ్చు. లేదంటే rgp@nirdgmail.comకి మీరు వివరాలను పంపించవచ్చు. ఆయా బ్యాచ్ల వారీగా కోర్సులను వాళ్ళు నిర్వహిస్తూ ఉంటారు. అవి ప్రారంభమయ్యేటప్పుడు మీకు వాళ్ళు సమాచారాన్ని ఇస్తారు, మనం వెళ్ళి తీసుకోవచ్చు. నమోదయం యొక్క రుసుము ఉంటుంది, జస్ట్ అదొక 100 రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు ఉంటుంది. కేవలం మనం పెట్టుకోవాల్సిందల్లా ప్రయాణ ఛార్జీలు మాత్రమే. కోర్సు పూర్తయ్యే వరకు మనం ఎక్కడ ఉండాలి, ఫుడ్ ఏంటి, వసతి ఏంటి, అవన్నీ వాళ్ళే చూసుకుంటారు. బ్యాచ్ ప్రారంభం కాకముందే మనకి శిక్షణ కనుక మళ్ళీ ఇంకా అవసరం వస్తే వాళ్ళే ఎక్స్ట్రా ఫీజు పేమెంట్ చేసి రకరకాల కొత్త కోర్సులు కూడా వాళ్ళే మనకి ఫీజులు కట్టి మరీ నేర్పిస్తారు. సో అక్కడ నేర్పించేటువంటి కొన్ని శిక్షణా తరగతుల గురించి తెలుసుకుందాం. పుట్టగొడుగుల పెంపకం అంటే దీన్ని చిన్న స్థాయిలో ప్రారంభించడానికి ఒక చిన్న షెడ్ లాంటి నిర్మాణం, చేతిలో 5,000 రూపాయలు ఉంటే చాలు. వేరే వాళ్ళ మీద ఆధారపడకుండా మనకి మనమే సంపాదించుకోవచ్చు. పుట్టగొడుగులు కనుక ఒకవేళ అమ్ముడు కాకపోతే వాటిని పాడవకుండా వాటిని ప్రాసెసింగ్ చేసే భాగంలో కూడా వాళ్ళు నేర్పిస్తారు. సో మనమే సొంతంగా దాన్ని కూడా ఇంట్లోనే ఏర్పాటు చేసుకోవచ్చు. విస్తరాకులు, వీటికి సంబంధించినటువంటి హైడ్రాలిక్ యంత్రాల కోసం 70,000 రూపాయల వరకు అవసరం అవుతాయి. హైడ్రాలిక్ మెషిన్లు కాకుండా చేతితో పనిచేసేటువంటి పరికరాలని 20,000 రూపాయలు కొనవచ్చు. వీటి మీదే ఇక్కడ శిక్షణ ఇస్తారు. అడ్డాకు, మోదు ఆకుతో వీటిని ఎట్లా తయారు చేయాలనేది వాళ్ళు నేర్పిస్తారు. గంటకి 30 విస్తరాకులు ఎట్లా తయారు చేయొచ్చు, రోజుకు 4 గంటలు కష్టపడినా ఒక 120 వరకు వస్తాయి. ఒక్కొక్కటి 10 రూపాయల చొప్పున అమ్ముకున్నా కూడా తక్కువలో తక్కువ మనకి 20,000 వరకు మిగులుతుంది నెలకి అన్ని పోను. సో వీటిని తయారు చేసి విదేశాలకు ఎగుమతి చేసే వాళ్ళు ఉన్నారు. నాకు తెలిసిన వాళ్ళు సోమాజిగూడలో చేసిన వాళ్ళు ఈ రకంగా ఆర్థికంగా స్థిరంగా నిలదొక్కుకోవాలని ఇక్కడ ట్రైనింగ్ తీసుకుని దీని గురించి తెలుసుకుని వాళ్ళు మళ్ళీ సబ్బులు, షాంపూలు ఇవన్నీ ఎట్లా తయారు చేయాలో నేర్చుకుని సంవత్సరానికి దాదాపు 3-4 లక్షల వరకు ఆమె సంపాదిస్తున్నారు. అంటే పాత ఉద్యోగం కంటే ఇప్పుడు 3 రెట్లు ఎక్కువ సంపాదించే వాళ్ళు ఉన్నారు. యాదాద్రిలో కూడా రాధిక అని ఒక ఆవిడ ఉన్నారు. ఆవిడ కూడా ఇట్లాగే ఇక్కడ ట్రైనింగ్ తీసుకుని తోటి వారితో కలిసి డిటర్జెంట్ డిష్ వాష్ బార్ని ఆవిడ తయారు చేయడం నేర్చుకున్నారు. ఆ తర్వాత ఆవిడ కూడా మంచి లాభాలు సంపాదిస్తున్నారు. సో ఇట్లా ఒకళ్ళిద్దరు కాదు, భవిష్యత్తు గురించి సతమతమైన వాళ్ళు, ఇటుకల తయారీ నేర్చుకుని చేసిన వాళ్ళు అలా చాలామంది ఉన్నారు బ్యాక్ టు బ్యాక్. సో ఒక ఊళ్ళో ఆసుపత్రిని నిర్మిస్తున్నప్పుడు దానికి అవసరమైనటువంటి మొత్తం ఇటుకలను కూడా సప్లై చేసిన వాళ్ళు ఇక్కడ నేర్చుకున్న వాళ్ళు ఉన్నారు. సో 5,000 ఉంటే చాలు, 3 రోజుల నుంచి 10 రోజుల వరకు నిడివి ఉంటాయి అంతే. సో రకరకాల సబ్బుల తయారీ అనుకోండి, ఒక 4 రోజులు ట్రైనింగ్ ఇస్తారు. విస్తరాకుల తయారీ ఒక 5 రోజులు ట్రైనింగ్ ఇస్తారు. తేనె, అట్లాగే సోయా ఉత్పత్తుల తయారీ నేర్పిస్తారు. హెర్బల్ ఉత్పత్తులు ఒక 4 రోజులు నేర్పిస్తారు. సహజ ఉత్పత్తులు, సహజ రంగుల ఉత్పత్తుల తయారీ ఒక 4 రోజులు నేర్పిస్తారు. ఇట్లా దాదాపు 20-25 రకాల కోర్సులు వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. పెట్టుబడి అనేది మనం ఎంచుకున్నటువంటి వ్యాపారం బట్టి 5,000 నుంచి 60,000 రూపాయల దాకా మనం ఎంచుకున్నటువంటి పెట్టుబడి బట్టి ఉంటుంది. కేవలం ఇక్కడ ముఖ్యమైన థింగ్ ఏంటంటే ఇక్కడ శిక్షణ ఇచ్చేది టీచర్లో లేకపోతే వీళ్ళకి సంబంధించిన వాళ్ళు కాదు, ఆల్రెడీ ఆయా రంగాల్లో వీళ్ళలాగా ట్రైనింగ్ తీసుకుని వెళ్ళి సక్సెస్ అయిన వాళ్ళే మళ్ళీ ఇక్కడికి వచ్చి క్లాసెస్ చెప్తున్నారు. అందువల్ల వాళ్ళ ఎక్స్పీరియన్సెస్తో కూడుకున్నటువంటి క్లాసెస్ అనమాట. కాబట్టి వీలైనంత ఎక్కువ మందికి లింక్ పంపించండి, హెల్ప్ అవుతుంది. మీరు వాట్సాప్ స్టేటస్ పెట్టండి, వాట్సాప్ గ్రూప్స్లో పెట్టుకోండి. అట్లాగే ఒక 1000 లైక్స్ని టార్గెట్ పెట్టుకున్నా దయచేసి ఇవ్వండి. మీరు ఇచ్చే ఆ లైక్ వల్ల కూడా యూట్యూబ్ చాలామందికి చూపిస్తుంది ఈ వీడియోని, కాబట్టి దయచేసి ఇవ్వండి. అట్లాగే నాకు కూడా ఒక బూస్ట్లా ఉంటుంది.